కెనడాకి ఇప్పుడు భారతదేశం పడే బాధ ఏంటో అర్థమైంది. ఎవరితో? ఖలిస్తానీలతో. ఎందుకంటే కెనడా ఇప్పుడు బాధపడుతుంది. అక్కడ ఇప్పుడు వీళ్ళు వేర్పాటువాద లక్షణాలతో వేర్పాటువాద ప్రయత్నాలు చేస్తున్నారు. కెనడానే విడగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కెనడాకి తెలియకుండా ట్రంప్తో వీళ్ళు మంతనాలు జరిపి అక్కడ అల్బర్టా మీద ఏమొచ్చేసి ట్రంప్ కన్నుబడింది కదా, దాంతో ఇప్పుడు అల్బర్టాని విడగొట్టి దీంట్లో కలిపేయాలని చూస్తున్నారు. ట్రంప్ ఏమొచ్చేసి అక్కడ ఖనిజ సంపద మీద కన్నేయడం వల్ల మీరు యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోండి అని మొదటి నుంచి కూడా మాట్లాడుతున్నాడు, రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత నుంచి. అయితే ఇప్పుడు ఇక్కడ అల్బర్టా ప్రాస్పరిటీ ప్రాజెక్ట్ నాయకుడైనటువంటి మిచి సిల్వెస్టరు కెనడా ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. రెండు వేల ఇరవై ఆరు మే కల్లా పది లక్షల సంతకాలు సేకరించే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇప్పటికే లక్ష డెబ్బై ఏడు వేల సంతకాలు అయితే సేకరించేశారు. అలాగే సిల్వెస్టర్ ట్రంప్తో మూడు సార్లు రహస్యంగా భేటీ అయ్యాడు. ఈ కెనడాని ఈ విధంగా విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అల్బర్టాని. ఎందుకు అంటే ఎలాగో అమెరికాకి ఇప్పుడు అల్బర్టా కావాలి, అక్కడేమొచ్చేసి ఖనిజాలు ఉన్నాయనే ఉద్దేశంతో. సో అటు ట్రంప్కి అది వెళ్ళిపోతే ట్రంప్కి కావాల్సినటువంటి ఖనిజాలు అక్కడ దొరుకుతాయి, కెనడా యొక్క లక్ష్యం కూడా నెరవేరుతుంది. ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళు ఈ వేర్పాటువాదులతో. అరే భారతదేశం ఎందుకు వీళ్ళని వ్యతిరేకించిందో ఇప్పుడు అర్థమైంది. ఉపయోగం ఏంటి? జస్టిన్ ట్రూడో నెత్తినెక్కించుకున్నాడు, మంత్రి పదవులు కూడా ఇచ్చాడు, భారతదేశం మీద వ్యతిరేకంగా ఎగదోశాడు. వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్గా పంజాబ్ని ఖలిస్తానీ దేశంగా చేస్తామని కూడా ఇక్కడికి వచ్చాక ప్రతిసారి కూడా వాగ్దానాలు చేయడం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కెనడా ఇంత తవ్వుకుంటే ఏటి లాభం? వాళ్ళు ముప్పై ఆరు లక్షలు నలభై లక్షల మంది ఉన్నారు అక్కడ. మొత్తం ఈ ఓటు బ్యాంకుతో వల్ల వీళ్ళు ఇప్పుడు అక్కడ ఉగ్రవాదులుగా తయారయ్యి మొత్తం కెనడానే ఆక్రమించుకొని అంటే వాళ్ళ కబంధ హస్తాల్లో చిక్కుకునే విధంగా చేస్తున్నారు. మొదట ఎవరికైనా సరే ఈ విధంగా అలుసిస్తే అలాగే ఉంటుంది. భారతదేశం ఈరోజు ఎంతోమంది కలిసిచ్చి ఈరోజు ఇబ్బందులు పడాల్సి వస్తుంది.